మంచిర్యాల డిస్టిక్ తాండూరు మండల్, మా తాండూరు గ్రామ పంచాయతీ, మేజర్ గ్రామ పంచాయతీ. నా పేరు ముడిమడుగుల సురేష్. నేను తాండూరు గ్రామ ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాను. నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన తాండూరు ప్రజలకు మరియు నా వెన్ను తట్టి ఉన్న ఈసాబాయి కానీ, శంకరన్న కానీ, మరియు నాకు యువతకు మరియు ప్రజానీకానికి అందరికీ నేను పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రజలకు మేజర్గా మా మేజర్ గ్రామ పంచాయతీలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. ఆ తాగునీటి సమస్య మరియు సైడ్ డ్రైన్, రోడ్లు, ఇవి 7 సంవత్సరాల నుండి మాకు సర్పంచ్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని వాటన్ని సొల్యూషన్ చేయడానికి కంపల్సరీగా ముందుండి ప్రయత్నం చేస్తున్నాం.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఎలాంటి హామీలు ఇచ్చారు? మేజర్ గ్రామ పంచాయతీ.
ఇందిరమ్మ ఇల్లు అనేది మాకు గతంలో 120 ఇల్లు వచ్చాయి. ఇంకా ఇప్పుడు ఎంత వస్తాయో తెలియదు. వచ్చిన వరకు పేదరికంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇవ్వడానికి మా వంతుగా కృషి చేస్తాం.
రేషన్ కార్డు విషయంలో?
రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాని విషయంలో మాత్రం ఇంటింటికి తిరిగి మేము సర్వే చేసి మరీ ఇవ్వాలని ఫిక్స్ అయి ఉన్నాం.
పింఛన్ విషయంలో అండి?
పెన్షన్స్ ఆల్మోస్ట్ అందరికీ వస్తున్నాయి. ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇవ్వడానికి నా వంతుగా నేను కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఓడిపోవడం జరిగింది. అదే ప్రజలు నన్ను ఈసారి మాత్రం భారీ మెజార్టీతో 1443 మెజార్టీతోటి నన్ను గెలిపించడం జరిగింది. నా మీద ఉన్న ఆప్యాయత కానీ అన్నీ కలుపుకొని నా మీద గెలిపించడం జరిగింది.
మీరు
సురేష్ అనే వ్యక్తి చాలా తెలుసుకున్నాం.
మరి సురేష్ అనే వ్యక్తి మంచోడు అంటేనే కదా అంత మెజారిటీ వచ్చింది మనకు 1443.
పని చేస్తాడు, తిరుగుతాడు. మాకు మా ఎమ్మెల్యే.
మా ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు ఆశీర్వాదం మేరకు నాకు టికెట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. నేను వీలైనంత వరకు మా ఎమ్మెల్యే గారి దృష్టికి సమస్యలను తీసుకుపోయి అత్యధిక నిధులను తీసుకొచ్చి మా జిల్లాలోనే నెంబర్ 1 గ్రామ పంచాయతీగా తాండూరుని తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వార్డు సభ్యులు కానీ ఉప సర్పంచ్ కానీ అందరం కలిసికట్టుగా ఉండి మేము పెద్ద మనుషుల సలహాలు కానీ లేకపోతే ప్రజల సలహాలు కానీ తీసుకుంటూ, ఆఫీసర్ల సలహాలు కానీ తీసుకుంటూ ఊరి డెవలప్మెంట్ విషయంలో వెనక్కి తగ్గేది లేదు. 100% మేము ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. మాకున్న ఆ సోర్సెస్ ఏదైతే ఉందో కరెక్ట్గా యూటిలైజ్ చేసి గ్రామాన్ని డెవలప్ చేయడంలో ముందుంటాం.
గత పాలన
సర్పంచ్ మా దగ్గర చనిపోవడం జరిగింది మధ్యలో. తర్వాత వచ్చేసి ఉప సర్పంచ్ పరిపాలించారు. కాకపోతే ఏంటంటే డెవలప్మెంట్ అనేది అప్పుడు కుంటుపడి ఉండే.
అదే.
ఇప్పటికీ సమస్యలు చాలా ఉన్నాయి తాండూరులో. మేజర్ జీపీ కాబట్టి మా దగ్గర ఇప్పుడు ట్రాక్టర్ కూడా చెత్త ట్రాక్టర్ ఒకటే ఉంది, అది ఇటు సరిపోవటం లేదు. మేము ఎమ్మెల్యే గారి దృష్టిని తీసుకుపోయి ఒక 2 ట్రాలీలు తీసుకొని వచ్చి రోడ్ టు రోడ్ తీసుకుపోయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం.
ప్రతి వార్డుకు ఒక ట్రాక్టర్ లేదని మనకు ప్రజలు చెప్తున్నారు. ఆ విషయంలో మీరు ఎలాంటి స్పందన?
మేము ట్రాలీలు తీసుకుందామని చూస్తున్నాం. మేము మున్సిపాలిటీలో లాగా రెండు ట్రాలీలు తీసుకొని వచ్చి కలెక్టర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి రెండు ట్రాలీలు తీసుకొచ్చి ట్రాలీలతోటి చిన్న చిన్న గల్లీలకు ట్రాక్టర్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. కాకపోతే అందుకే చిన్న ట్రాలీలు తీసుకొని చేద్దామనే ఒక ప్లానింగ్లో ఉన్నాం. భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన మా తాండూరు ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ వాళ్ళందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు చేయడం కోసం అహర్నిశలు నేను కృషి చేస్తున్న అందుబాటులో ఉంటాను. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు.
ఇక్కడ
నన్ను ఇంత మెజారిటీతో గెలిపించడానికి యువత అనేది మొత్తం వన్ సైడ్ నాకు పనిచేసింది. ఈరోజు వాళ్ళందరికీ డెవలప్మెంట్ కానీ, రాజీవ్ యువ వికాస్ లాంటి స్కీములు కానీ ఇలాంటివి తీసుకొచ్చి వాళ్ళకి డెవలప్ చేయడానికి నేను ఆ వంతు నేను కృషి చేస్తాను కంపల్సరీ.